హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా సుప్రీంకోర్టు లడ్డు వివాదం మీద తన యొక్క అభిప్రాయం చెప్పడం జరిగింది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని విమర్శలు అయితే చేయడం జరిగింది. ఒక కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్న వ్యక్తి మినిమం ఎవిడెన్స్ లేకుండా ఎంతోమంది మనోభావాలకు సంబంధించిన ఆ లడ్డు మీద, ఎంతోమంది మత విశ్వాసాలకు సంబంధించిన లడ్డు మీద ఇట్లా విమర్శలు చేయడం ఏంది అని చెప్పేసి ఆయన మీద ఆగ్రహం అయితే వ్యక్తం అయితే చేయడం జరిగింది. అయితే దీని మీద పురందేశ్వరి గారు సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని తప్పుపట్టారు. ఏంటి అంటే, ఆ కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్న వ్యక్తి తన అభిప్రాయం చెప్పే అధికారం తనకు ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడికి సపోర్ట్గా పురందేశ్వరి గారు మాట్లాడటం అయితే జరిగింది. అయితే ఆమె మీద కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఏంటి అంటే, ఇప్పుడు కొంతమంది ఎవరైనా ఆకతాయిలు ఏమంటారు, లడ్డూలో ఏదైనా ఎనిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ. అలాంటప్పుడు వాళ్ళ మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది కదా. అంటే కలవకపోయినా కానీ కలిసిందని చెప్పేసి ఎవరైనా ఒక ఫేక్ న్యూస్ ఏర్పాటు చేశారనుకోండి, ఫేక్ న్యూస్ తయారు చేసి ప్రజలకు పంపించారనుకోండి, అలాంటప్పుడు వాళ్ళ మీద ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది కదా. అలాగే సుప్రీంకోర్టు అన్నది ఏంటి అంటే, ఒక కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉండి, ఒక బాధ్యతాయుతమైన పోస్ట్లో ఉండి, ఒక సీఎంగా ఉండి మీరు జరగని దాన్ని జరిగింది అని చెప్పేసి ఎందుకు అన్నారు అని చెప్పేసి సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారి మీద ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అయితే దీని మీద పురందేశ్వరి గారి మీద కూడా విమర్శలు వస్తున్నాయి. అంటే ఫేక్ న్యూస్, అది సీఎం అయినా ఎవరైనా కానీ ఫేక్ న్యూస్ని ప్రజలకు తీసుకెళ్తే వాళ్ళకి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే చెప్పడం అయితే జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో చంద్రబాబు నాయుడు గారికి పురందేశ్వరి మద్దతుగా మాట్లాడటం, సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని తప్పుపట్టడం అనేది ఒక రకంగా ఆమె మీద కూడా విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. వైసీపీ తీవ్రంగా విమర్శిస్తూ ఆఖరికి వీళ్ళు సుప్రీంకోర్టు మీద నమ్మకం లేదు, దేవుడి మీద నమ్మకం లేదు, ఇంకా వీళ్ళ మీద వీళ్ళకి నమ్మకం ఉందన్నట్లుగా వాళ్ళైతే తీవ్రంగా విమర్శలు అయితే చేస్తూ ఉన్నారు. అటు చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి గారి మీద కూడా చేస్తూ ఉన్నారు. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే మరి.